హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఇంకొక కొత్త డిజైన్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చానండి. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగుందండి. ఇది ఈ డిజైన్ వచ్చేసి కట్ వర్క్ డిజైన్ అండి. ఆల్రెడీ నేను ఫస్ట్ ఒక బ్లౌజ్కి అయితే వేశాను, బాగా వచ్చింది. అది చూసి ఇంకొక బ్లౌజ్కి అయితే వేపించుకుంటున్నారు. చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. ఒకసారి చెక్ చేస్తున్నాను సరిగ్గా వచ్చిందా లేదన్నా. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే డిజైన్ పడకుండా మిషన్ అనేది రన్ అయిపోతుంది. అందుకని ఒకసారి చెక్ చేస్తున్నానండి, బాగానే వచ్చింది. ఈ ఫస్ట్ బ్లౌజ్కి వేసానని చెప్పాను కదండి, ఆ బ్లౌజ్ ఈ బ్లౌజ్ అన్నట్టు చాలా బాగుంది. ఫినిషింగ్ కూడా చూస్తున్నారు కదా, cut work design same design అండి, సేమ్ డిజైనే. ఇప్పుడు నా చేతిలో ఉన్న బ్లౌజ్ డిజైనే ఈ ఈ బ్లౌజ్కి అయితే వేస్తున్నానండి. ఈ వీడియోలో ఒక త్రీ బ్లౌజెస్ మోడల్స్ అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకొక మోడల్ అండి, ఇంకొక డిజైన్. అసలు ఎంత బాగుందో ఫినిషింగ్ కానీ, అసలు నిజం చెప్తున్నాను చాలా బాగుందండి. సారీ చూడండి, సారీ వచ్చేసి పికాక్ నెమలి కంఠం కలర్ అంటారు కదా, ఆ కలర్ అన్నట్టు డార్క్ కలరు, చాలా బాగుందండి. ఓన్లీ త్రీ కలర్స్ మాత్రమే, బ్లౌజ్ కలర్ ఒకటి, సారీ కలర్ ఒకటి, ఇంకోటి సిల్వర్ గోల్డ్ కలర్ వస్తుంది అన్నట్టు. దానికి తగ్గట్టు అయితే త్రీ కలర్స్ అయితే టూ కలర్సే, ఓన్లీ త్రీ టూ కలర్స్ మాత్రమే యూజ్ చేసి బ్లౌజ్ వర్క్ అయితే చేశానండి. ఇంకొకటి వచ్చేసి చూస్తున్నారు కదా, ఇదైతే ప్లెయిన్ సారీస్, ఏదైనా సారీస్ కూడా మ్యాచింగ్ అవుతుంది అన్నట్టు ఈ క్లాత్ తీసేసుకొని ఇంకా silver gold silver gold thread ఇచ్చేసి వర్క్ అయితే చేశానండి. చూస్తున్నారు కదా, బోట్ నెక్ టైప్ వస్తుంది, పాట్ నెక్. ఈ అన్ని డిజైన్స్ అండి సింపుల్గా అయిపోతుంది, కానీ లుక్ అయితే మాత్రం నిజం చెప్తున్నాను వీడియోస్ కన్నా బయట అయితే మాత్రం చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, ఇంకా మిషన్ మీద ఒక వర్క్ అయితే రన్ అవుతుంది కదా, ఇంకా అదైతే చూపిస్తున్నాను చూ చూడండి. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా బార్డర్ ఉందన్నట్టు, బార్డర్ అయితే అవుతుందండి. బార్డర్ అయిపోతే బ్యాక్ నెక్ అయిపోయినట్టేనే. నిజం చెప్తున్నానండి, ఈ ఈ డిజైన్కి బార్డర్ అయ్యే టైము నేను ఇంతవరకు వేసే బ్లౌజులకి ఏ ఏ బ్లౌజ్కి అంత టైం అయితే పట్టలేదు. ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఇలా పడుతుందండి. అసలు నిజంగా ఆ బార్డరే చెప్పాలంటే ఎంత టైం పడుతుందో చూస్తున్నారు కదా, చాలా టైం టైం పడుతుంది. చూడండి, బ్లౌజ్ అయితే మాత్రం చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా కదా. ఇలా మనం చూసే కంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూస్తే మనకి అనేది బాగా అర్థమవుతుంది, బాగా కనిపిస్తుంది అన్నట్టు. కానీ స్టిచ్చింగ్ వీళ్ళే చేసుకుంటారు కాబట్టి మనకి ఫొటోస్ తీయడానికి అయితే మాత్రం అవ్వదు. చూస్తున్నారు కదా, బ్యాక్ మొత్తం ఇంకా ఒక టెన్ పర్సెంటేజ్ ఇంకెంత ఉందన్నట్టు, ఇంకా బార్డర్ అయిపోతే అయిపోయినట్టేనే. చూస్తున్నారు కదా. ప్లీజ్ అండి, అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ అండి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే నాకు సపోర్ట్ చేయండి. వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ నాకు వస్తుంది, దాన్ని బట్టి వీడియోస్ చేస్తానన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, త్రీ కలర్స్ అయితే యూజ్ చేశానండి. Sari colour sari colour నెక్స్ట్ ఏంటంటే సిల్వర్ గోల్డ్ అండి. చూడండి మీకు చూపిస్తాను. సిల్వర్ అన్నట్టు లైట్ సిల్వర్ గోల్డ్ అయితే వస్తుంది అన్నట్టు కొంచెం షైనింగ్ వచ్చేసి మీకు వీడియోస్లో సరిగ్గా కనిపిస్తుందా లేదా నాకు తెలియదు, కానీ ఇక్కడ బుటీస్లా కనిపిస్తుంది కదా, అదైతే లైట్ సిల్వర్ గోల్డ్ అనేది వస్తుంది అన్నట్టు. ఇంకా ఆ కలర్ ఒకటి, శారీ కలర్ ఒకటి, ఇంకొకటి వచ్చేసి గ్రీన్ అండి. ఈ త్రీ కలర్స్ అయితే యూజ్ చేసి వర్క్ అయితే చేశానండి. త్రీ కలర్స్ కూడా కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. నేను చెప్తున్నాను కదా, ఇలా మనం చూసే కంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనం చూస్తే మనకు అనేది తెలుస్తుంది అన్నట్టు. కానీ స్టిచ్చింగ్ వాళ్ళే చేసేసుకుంటారని చెప్పాను కదా, వాళ్ళే చేసేసుకుంటారు అన్నట్టు చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నెక్ సెట్ చేస్తున్నానండి. ఫ్రంట్ నెక్ సెట్ చేసేటప్పుడు నా కష్టాలు అంతా ఇంత కాదండి. చూస్తున్నారు కదా, ఫ్రేమ్ అనేది రెడ్ మార్క్ చూపిస్తుంది, చేసే వాళ్ళకి తెలుస్తుంది అన్నట్టు. ఫ్రేమ్ కరెక్ట్గా సెట్ చేయడానికి చాలా టైం పట్టింది అన్నట్టు చూస్తున్నారు కదా. ఇక్కడ వచ్చేసి ఇంకా ఫ్రంట్ అయిపోయిన తర్వాత బ్యాక్ బుటీస్ అనేది యాడ్ చేయాలి. ఇక్కడ వచ్చేసి మీకు ఒక డౌట్ రావచ్చు, ఎందుకంటే ఫస్ట్ వేరే కలర్ పేపర్ యూజ్ చేశాను కదా, అంటే నా వీడియోస్ చూసే వాళ్ళకి డౌట్ వస్తుంది. ఇక్కడైతే న్యూస్ పేపర్ పెడుతున్నాను, ఎందుకంటే న్యూస్ పేపరు క్లాత్ కొంచెం పలుచగా ఉంటే క్లాత్ ఏమైనా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటే అప్పుడు న్యూస్ పేపర్ పెడితే క్లాత్కి ఏమీ కాదు, కానీ మిషన్కి అయితే మాత్రం చాలా ప్రాబ్లం వస్తుందండి. డస్ట్ పట్టేస్తుంది అన్నట్టు. డస్ట్ పెట్టడం వల్ల మిషన్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. న్యూస్ పేపర్ అయితే వాడకండి, ఎప్పుడో ఇంకా తప్పదు అని అంటే మాత్రం వాడచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒకటికి పదిసార్లు చెక్ చేసుకుంటున్నాను నేను ఫ్రంట్ నెక్. అసలు ఎంత చెక్ చేసినా కూడా రెడ్ ఫ్రేమ్ అనేది చూపించేస్తుంది అన్నట్టు. లాస్ట్కి ఎలా సెట్ చేసి అయితే నేనైతే వేసానండి. ఇంకా ఫ్రంట్ అయిపోయిన తర్వాత బుటీస్ అయితే యాడ్ చేయాలి. బుటీస్కి అయితే ఏ కలర్ ఇస్తే ఏంటి బాగుంటుంది అని చెప్పేసి నేను కస్టమర్ని అడిగానండి. అడిగితే అంటే వాళ్ళు సిల్వర్ ఇమ్మన్నారు అన్నట్టు ఇంక సిల్వర్ ఇచ్చాను. నాకు కూడా సిల్వరే నచ్చిందండి. ఇక్కడ వచ్చేసి ఇంకా బ్లౌజ్కి, ఈ బ్లౌజ్ అయిపోయిన తర్వాత ఇంకా బ్లౌజ్కి అయితే వర్క్ అయితే చేయాలండి. ఆ బ్లౌజ్కి అయితే డ్రాయింగ్ వేసేసుకుంటున్నాను. ముందుగానే వేసి పెట్టుకుంటే కొంచెం మనకు అనేది ఫ్రేమ్లో సెట్ చేసినప్పుడు కానీ ఇలా సింపుల్గా అనిపిస్తుంది, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటామని చెప్పేసి నేను ముందుగానే వేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేనైతే వర్క్ వర్క్ వేయడానికి బ్లౌజ్కి అయితే డ్రాయింగ్ అయితే వేస్తున్నానండి. ఇంకా మిషన్ మీద అయితే బ్లౌజ్ అయితే రన్ అవుతుంది కదా, ఇంకా అయిపోయిందండి. బుటీస్ కూడా యాడ్ చేసేసాను. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, నేనైతే వీడియో అయితే తీయలేదండి, ఎందుకంటే టైం సరిపోవట్లేదని వీడియో అయితే తీయలేదన్నట్టు. ఇంకా ఫ్రంట్ బుటీస్ అంతా బ్యాక్ నెక్ మొత్తం అయిపోయిందండి. చూస్తున్నారు కదా, చాలా బా బాగా వచ్చిందండి. ఎలా ఉందో కలర్ కాంబినేషన్ ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దండి, ప్లీజ్ అండి, కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే వర్క్ చేయాలండి. ఇప్పుడైతే ఇంకా క్లాత్ అనేది ఫ్రేమ్ మిషన్ మీద నుంచి తీసేసి హ్యాండ్స్ క్లాత్ ఫ్రేమ్ సెట్టింగ్ అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంకా డిజైన్ అయితే మాత్రం మీకు చూపిస్తాను చూడండి. మిషన్ మీద నుంచి తీసిన తర్వాత మీకైతే డిజైన్ చూపిస్తాను చూడండి దగ్గర నుంచి. చూస్తున్నారు కదా, ఎంత బాగుంది కదా. నిజంగా అయితే నాకైతే మాత్రం నిజంగా అండి చెప్తున్నాను, చాలా బాగుందండి.
హ్యాండ్స్ అయితే సెట్ చేసేసానండి. కలర్ కాంబినేషన్ మొత్తం ఇంక బ్యాక్ ఏది ఇచ్చామో అదే కాబట్టి ఇంక ఇచ్చేసానండి. చూస్తున్నారు కదా, ఫ్రేమ్ మొత్తం సెట్ చేసేసి హ్యాండ్స్ కూడా స్టార్ట్ చేసేసానండి. హ్యాండ్స్ కొంచెం టైం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే కొంచెం బుటీస్ అవన్నీ తనంతలో తనే ఇంకా మొత్తం డిజైన్కి యాడ్ అయ్యి ఉంది కాబట్టి టైం కొంచెం ఎక్కువనే పడుతుంది. చూస్తున్నారు కదా, ఆల్రెడీ స్టార్ట్ చేసి చాలా టైం అవుతుందండి. నేను వీడియో అయితే తీయలేదు. చూడండి, ఇప్పుడు మీకు టైం చూపిస్తాను, ఇప్పుడు ఎంత అవుతుందో మీరు చూస్తున్నారు కదా. కరెక్ట్గా టెన్ మినిట్స్ తక్కువ టెన్ అవుతుంది. నేను స్టార్ట్ చేసి కూడా నైన్ నైన్ ఓ క్లాక్ ఇలా స్టార్ట్ చేసేసాను అన్నట్టు. అప్పుడు స్టార్ట్ చేసి ఈ డిజైన్ ఈ ఓన్లీ ఈ ఒక్క సింగిల్ హ్యాండ్ ఎంత టైం అవుతుందో మీకు చూపిస్తాను అన్నట్టు. మిషన్ మీద ఒక టైం చూపిస్తుంది, దానికంటే ఎక్కువే పడుతుంది కానీ తక్కువ అయితే పడదండి, డబల్ టైం అయితే పడుతుంది. చూస్తున్నారు కదా, మిషన్ వేసే వాళ్ళకి ఈ విషయం తెలుస్తుంది అన్నట్టు. ఇప్పుడు చూడండి, టైం వచ్చేసి ఇంకా హ్యాండ్ అనేది ఫుల్ అయిపోయింది. ఇంకా అయిపోయినప్పుడు టైం చూస్తే లెవెన్ అవుతుందండి. టెన్ మినిట్స్ తక్కువ లెవెన్ ఎంత అవుతుంది మీరే చూస్తున్నారు కదా. నిజం చెప్తున్నానండి. ఇంకా మిషన్ కూడా రన్ అవుతుంది, నేనేం ఆపలేదండి, ఎందుకంటే ఆపినా కూడా నాకు టైం వేస్టే కదా, అందుకని రన్ అవుతుంది కూడా మీకు లైవ్లో కూడా చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మిషన్ ఆఫ్ చేసేసానండి. ఇంకా సింగిల్ హ్యాండ్ అయితే అయిపోయింది అన్నట్టు. ఇంకో హ్యాండ్ అనేది నెక్స్ట్ డే అన్నట్టు నేను చేసుకుంటాను, ఎందుకంటే ఇప్పుడే లెవెన్ అయిపోయింది. ఇప్పుడు చేసినా కూడా వన్ వన్ ఓ క్లాక్ ఇలాగ అయిపోతుంది. చూస్తున్నారు కదా, లెవెన్ అయిపోతుంది అన్నట్టు, వన్ ఓ క్లాక్ టూ అయిపోతుంది. ఎందుకులే అని చెప్పేసి మార్నింగ్ లేసి మార్నింగ్ పెట్టుకుందాంలే అని చెప్పేసి ఇంకా నేనైతే ఇప్పుడు ఇప్పుడు ఓన్లీ సింగిల్ హ్యాండే వేసానండి. ఇంకొక హ్యాండ్ రేపు మార్నింగ్ వేసుకుంటాను వేసుకుంటాను. ఈ వీడియో అయితే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా వర్క్ అయితే స్టార్ట్ పెండింగ్ ఉంది కదా, ఇంకొక హ్యాండ్ అయితే ఆ వర్క్ అయితే చేసేద్దామని చెప్పేసి మిషన్ అయితే ఆన్ చేశానండి. ఆల్రెడీ మిషన్ మీద మొత్తం సెట్ చేసేసి ఉంది కదా, అంటే కలర్ కాంబినేషన్ కానీ హ్యాండ్ పొడుగు వెడల్పు మొత్తం సెట్ చేసేసి ఉంది కాబట్టి క్లాత్ అనేది సెట్ చేసుకుంటే సరిపోతుంది. క్లాత్ సెట్ చేసేసి మిషన్ అయితే వర్క్ అయితే స్టార్ట్ చేసేసానండి. ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా బుటీస్ ఒక పెండింగ్ ఉన్నాయి, అయితే ఇంకా బ్లౌజ్ మొత్తం అయిపోయినట్టేనండి. చూస్తున్నారు కదా, ఇవి హ్యాండ్స్, అది బ్యాక్ నెక్ అండి. ఫ్రంట్ ఈ సైడ్కి ఉంటుంది, మనకు కనిపించట్లేదు మిషన్ వల్ల. ఇప్పుడు చూస్తున్నారు కదా, మొత్తం అయిపోయినట్టండి. చెప్పాను కదా, పెండింగ్ అయితే ఉన్న బుటీస్ అయితే ఇవైతే అండి. బ్లౌజ్ వర్క్ అయితే మాత్రం మొత్తం అయిపోయిందండి. Hands, back neck, front neck మొత్తం కూడా అయిపోయింది. చూస్తున్నారు కదా, దగ్గర నుంచి మీకు వీడియో అయితే చూపిస్తాను చూడండి. అసలు ఫినిషింగ్ అయితే మాత్రం నిజం చెప్తున్నానండి, చాలా బాగా వచ్చింది. మీకు శారీ కూడా ఇప్పుడు చూపిస్తాను. కరెక్టే శారీకి ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ కరెక్టే మ్యాచింగ్ అయ్యేటట్టు మాత్రమే నేను వర్క్ చేస్తానండి. చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. కొన్ని కొన్ని వర్క్స్ ఏంటంటే విసిగించేస్తాయండి, ఊరికే థ్రెడ్ తెగిపోవడం అవన్నీ చేస్తుంది. కానీ ఈ డిజైన్ అయితే మాత్రం అది చేయలేదండి. కానీ ఒకటండి, డిజైన్ అయితే మాత్రం చాలా టైం పట్టిందండి, కానీ ఫినిషింగ్ అయితే మాత్రం నిజంగా చెప్తున్నాను చాలా బాగా వచ్చిందండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.